Hi, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన ఒక భక్తుడి యొక్క జీవితం ఎలా సార్థకమైంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసి వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. ఒకప్పటి కాలంలో ఒక చిన్న గ్రామంలో కృష్ణ అనే యువకుడు ఉండేవాడు. అతను ఎంతో భక్తిశీలుడు, అమ్మవారిపై అపారమైన భక్తి కలిగి ఉండేవాడు. ప్రతిరోజు గ్రామంలోని అమ్మవారి దేవాలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరించి తన కష్టాలను అమ్మవారికి వదిలేసి వచ్చేవాడు. ఒకసారి అతని జీవితం చాలా క్లిష్టమైన దశలోకి వెళ్ళింది. పనిలో లాభం లేదు, ఇంటిలో సమస్యలు పెరిగాయి, అతని మానసిక స్థితి కూడా సరిగ్గా లేదు. అమ్మవారి భక్తి ఉన్న సమస్యలు తగ్గపోవడంతో అతనిలో కొంత భయాందోళనకు కారణమైంది. ఒకరోజు రాత్రి తీవ్ర నిరాశలో ఉన్న కృష్ణ ఆలయంలో ఉన్న అమ్మవారి ముందు 3 గంటల పాటు మౌనంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అమ్మా, నన్ను వదిలేశావా? నీ భక్తుడిని నేను. ఈ బాధల నుండి నన్ను బయట పడేసే దయ నీకుండదా అని వేదనతో అడిగాడు. ఆ రాత్రి అక్కడే నిద్రించాడు. ఆ రాత్రి అతనికి ఒక కల వచ్చింది. అందులో అమ్మవారు స్వయంగా వచ్చి చిరునవ్వుతో అతని చెయ్యి పట్టుకొని, బిడ్డ, నేను నీతోనే ఉన్నాను, కానీ నువ్వు గమనించలేవు. నీ బాధలు నన్ను చేరవు. నువ్వు నన్ను పూర్తిగా నమ్మితే నేను నీతోనే నడుస్తాను అని అనుగ్రహంగా చెప్పారు. కృష్ణ గుండె సంతోషంతో నింపుకుంది. మరుసటి రోజు నుంచి తను మరింత భక్తితో, ధైర్యంతో ముందుకు సాగాడు. కొద్ది కాలానికి అతని జీవితంలో మార్పులు వచ్చాయి. సమస్యలు తొలగిపోయాయి, పనిలో విజయవంతమయ్యాయి. అమ్మవారి దయ తనపై ఎప్పుడూ ఉందని అతనికి అర్థమైంది. అప్పటి నుంచి ఎప్పుడు ఏం జరిగినా కృష్ణ తన మనసులో అమ్మవారు తన చెయ్యి పట్టుకొని నడిపిస్తుందనే నమ్మకంతో జీవితం సాగించాడు. అసలైన సందేశం ఏంటంటే, ఆపదలో ఉన్నప్పుడు అమ్మవారు మన చెయ్యి పట్టుకొనే ఉంటారు. మనం నమ్మితే ఆమె మనకు మార్గం చూపుతారు అనేది ఈ వీడియో యొక్క సారాంశం. మీకు కానీ ఈ అమ్మవారు యొక్క స్టోరీ, కృష్ణ లాంటి భక్తులు మీరైతే ప్లీజ్ మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.